అక్టోబర్ 4న విడుదల కాబోతున్న రామ్నగర్ బన్నీ సినిమా టీం కరీంనగర్లో సందడి చేసింది. నగరంలోని వావిలాలపల్లిలో గల శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాల బాలికల క్యాంపస్ కు హీరో హీరోయిన్లు విచ్చేశారు. హీరో చంద్రహాస్, హీరోయిన్లు విస్మయశ్రీ, రిచా జోషిలతో పాటు మూవీ టీం విద్యార్థులతో సరదాగా కలిసి ముచ్చరించారు. సినిమాలోని విశిష్టతలను విద్యార్థులతో పంచుకున్నారు. సినిమా టీజర్కి, సాంగ్కి మంచి స్పందన లభించిందని cinema unit chief coordinator Nalumachu Chandrasekhar అన్నారు. రామ్నగర్ బన్నీ సినిమా యూనిట్ సభ్యులు ఎస్వీజేసీ విద్యా సంస్థలకు రావడం ఆనందంగా ఉందని కళాశాల యాజమాన్యం అన్నారు. సినిమా 100 రోజుల ఫంక్షన్ కూడా కరీంనగర్లో చేసుకోవాలని తెలిపారు. సినిమా టీం హీరో చంద్రహాస్, దర్శకుడు శ్రీనివాస్ మహత్, నిర్మాత మలయజ ప్రభాకర్, హీరోయిన్స్ విస్మయశ్రీ, రిచా జోషి, అంబికా వాణితో పాటు ఎస్వీజేసీ విద్యా సంస్థల డైరెక్టర్లు ఊట్కూరి మహిపాల్ రెడ్డి, కాంతాల రామ్రెడ్డి, సింహాచలం హరికృష్ణ, వెంకట వరప్రసాద్, వంగల సంతోష్ రెడ్డి, నలుమాచు రాణి చంద్రశేఖర్, రజిత, కృష్ణమూర్తి, కరుణ, పద్మ, శైలజ, పద్మారెడ్డి, సతీష్, చిత్ర యూనిట్ సభ్యులు హాయ్ తాత తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం ఏంటంటే నా బిడ్డ జీవితంలో ఏదో సాధించడానికి మొట్టమొదటి అడుగు వేశాడు. అది రామ్నగర్ బన్నీ అనే సినిమాతో మీ ముందుకు రాబోతున్నాడు. Bunny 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 Ramnagar Bunny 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 Ramnagar Bunny. So తండ్రిగా నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. తను ఎంచుకున్న ప్రొఫెషన్ పట్ల తను సిన్సియర్గా నేర్చుకున్న విధానము, టైం వచ్చినప్పుడు దాన్ని చూపించాల్సినట్టు దానికి టైం కోసం వెయిట్ చేసిన విధానము, అండ్ ఏమాత్రం ఎవరు ఏం మాట్లాడినా ఏమి పట్టించుకోకుండా తను అనుకున్నది తను సాధించడానికి ముందుకు దూసుకు వెళ్తున్నటువంటి నా బిడ్డకి మీ అందరి సహకారం ఉండాలి. చాలా సపోర్ట్ చేస్తున్నారు పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు.
ఈ కాలేజీకి కనుక ముందే వచ్చి ఉంటే చాలా అందమైన అమ్మాయిలు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. మిమ్మల్ని వచ్చి నలుగురు పక్కా పెట్టుకునేటువంటి. మీ ఎనర్జీ చూసి నేను కూడా నా ఎనర్జీ డబుల్ ఎనర్జీతో బ్యాక్ ఫ్లిప్ చేశాను. October 4th Ramnagar Bunny. మా డాడీ చెప్పినట్లుగా మీరందరూ మీ పేరెంట్స్తో వెళ్ళి సినిమా చూసి ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. ఒకవేళ గనక సినిమా మీకు నచ్చలేదు అనుకో, ఏం చేయాలో తెలుసా? మీరు మీ టికెట్ ఫోటో తీసి మీరు థియేటర్లో ఉన్నారని నాకు ప్రూఫ్ పెట్టి మీ గూగుల్ పే నెంబర్ చెప్తే నేను 100% మీ టికెట్ డబ్బులు మీకు గూగుల్ పే చేస్తాను వెనక్కి.
నిజాయితీగా సినిమా నచ్చకపోతే చెప్పండి.
అవును, అక్టోబర్ 4th మేము థియేటర్స్కి రాబోతున్నాము. కానీ ఎగ్జామ్స్ ఉన్నాయంటున్నారు కాబట్టి ఏం పర్లేదు, ఎగ్జామ్స్ రాసేసిన తర్వాత వెళ్ళండి. అందరూ అమ్మాయిలు హీరోయిన్స్ లానే కనిపిస్తున్నారే, అంతే అన్నారు కదా బన్నీ.
అంతే, అందుకే కదా ఆ మాట అన్నాను ఇందాక.
తప్పకుండా మా కోసం మూవీకి రండి ప్లీజ్, ఓకేనా? Thank you.